ప్రసాద్ ద్వారా యజమాని శాశ్వతారోగ్యత ఐశ్వర్య ధనకనక వస్తు ఆనంద ప్రసాద్ జర్ద యజమానస్య గోత్రోద్భస్య. అందరూ కూడా గోత్రనామాలు చెప్పుకున్నాము. ఇక్కడికి వచ్చిన ఓం గురువే నమః అనుకుంటూ ఉండండి. ఓం శ్రీ విద్యారూపిణే నమః, ఓం శ్రీ మహాయోగినే నమః, ఓం శ్రీ దక్షిణామూర్తి నమః, ఓం సుధజ్ఞానే నమః, పినాకదుతే నమః, రత్నాలంకృత సర్వాంగినే నమః, రత్నమౌలయే నమః, ఓం జటాధరాయ నమః, గంగాధరాయ నమః, ఓం అజవాసినే నమః, మహాజ్ఞానే నమః, సమాధిపతే నమః, అప్రమేయాయ నమః, యోగినిధే నమః, తారకాయ నమః, భక్తవత్సలాయ నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం జగత్పాలనే నమః, విష్ణుమూర్తియే నమః, పురాతనాయ నమః, ఓం శివాయ నమః, ఓం చర్మవాసే నమః, పీతాంబరిభూషణాయ నమః, మోక్షదాయనే నమః, మోక్షనిధే నమః, ఓం అంధకార్య నమో జగత్పతియే నమో విద్యాధరణే నమో సుఖప్రదమే నమో విద్యాదాయనే నమో గణాధిపాయ నమః. ఓం స్మృతి సమాత్రే నమో శశిమౌళే నమో మహాస్వరాయ నమో సామప్రియాయ నమో అవ్యయాయ నమో సాధవే నమః. ఓం సర్వవేదాలంకృతాయ నమో అస్తవాహినిధరాయ నమో శ్రీమతే అమృతదాయినే నమో ఓం శేఖరాయ నమో యజ్ఞనాథాయ నమో ఓం ప్రతిధ్వంసినే నమో యజ్ఞభోక్త్రే నమో యమాంతకాయ నమో భక్తానుగ్రహమూర్తియ నమో భక్తసేవ్యాయ నమో వృషభధ్వజాయ నమః. భస్మోత్తుల సర్వాంగాయ నమో అక్షమాలాదాయ నమో మహదే నమో త్రయమూర్తియ నమో పరబ్రహ్మణే నమో నాగరాజలంకృతాయ నమో ఓం శాంతరూప మహాజ్ఞానే నమో సర్వలోక విభూషణాయ నమో అర్ధనారీశ్వరాయ నమో దేవాయ నమో మునిసేవ్యాయ నమో ఓం సురోత్తమాయ నమో వ్యాఖ్యాన దేవాయ నమో భగవతే నమో రవిచంద్రాక్షలోచనాయ నమో జగద్గురువే నమో ఓం మహాదేవాయ నమో ఓం మహానందపరాయణాయ నమో జగదాధారణే నమో మహాయోగినే నమో జ్ఞానామలకృతాయ నమో ఓం. యోగ చేసేవారు నిత్యం యవ్వనవంతుడు మౌనంగా ఉంటూ మన యొక్క మనసులో కోరికలు తెలుస్తున్న మహానుభావుడు సమస్త జ్యోతులందరూ కూడా వారి యొక్క సమస్యలను లక్ష్మీ పూజ చేసుకుని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందిన వారే అప్పుడు ఈ గృహాలకు రావాల్సిందిగా మనవి. ఓం కర్పూర దీపం పాపానుకారం నివారాయ ప్రజ్ఞాన దీపమస్య ప్రదీపాయ శ్రీ గురుదక్షిణామూర్తి స్వరూపాయ నమో నమః. వచ్చిన భక్తాదులందరూ కూడా యొక్క జై గురు
దక్షిణామూర్తి దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీదత్త గురుదత్త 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 శ్రీదత్త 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 గురుదత్త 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 శ్రీదత్త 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 గురుదత్త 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 దిగంబర దిగంబర
శ్రీదత్త గురుదత్త శ్రీదత్త గురుదత్త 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 శ్రీదత్త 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 గురుదత్త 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 శ్రీదత్త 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 శ్రీపాదవల్లభ
దిగంబర దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర.
శ్రీపాదవల్లభ శ్రీదత్త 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 గురుదత్త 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 గురుదత్త.
గురుదత్త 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 శ్రీదత్త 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 శ్రీ శంకర
శివ శివ శంకర
శివ శివ శంకర శివ శివ శంకర.
హర హర శంకర హర హర శంకర.
శ్రీలక్ష్మి హారతి మహాలక్ష్మి హారతి.
శ్రీలక్ష్మి హారతి మహాలక్ష్మి హారతి.
అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి.
అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి.
శ్రీలక్ష్మి హారతి మహాలక్ష్మి హారతి.
శ్రీలక్ష్మి హారతి మహాలక్ష్మి హారతి.